పుట్టినరోజు పాట. పుట్టినరోజుకు రారండి, దీవెనలెన్నో ఇవ్వండి, మా ముద్దుల తండ్రి అగస్త్య బాబుకు హారతులివ్వండి. పుట్టినరోజుకు రారండి, దీవెనలెన్నో ఇవ్వండి, మా ముద్దుల తండ్రి అగస్త్య బాబుకు హారతులివ్వండి. ప్రతి ఏటా నీ పండగనే జరపాలి మేమంతా, నీ నవ్వుల మల్లెలు అన్నీ నిండాలి ఇల్లంతా. ప్రతి ఏటా నీ పండగనే జరపాలి మేమంతా, నీ నవ్వుల మల్లెలు అన్నీ నిండాలి ఇల్లంతా. చకచక నువ్వే ఎదగాలి, చక్కగా నువ్వే చదవాలి. చకచక నువ్వే ఎదగాలి, చక్కగా నువ్వే చదవాలి. ఆట పాట అన్నిటిలోన ఆరితేరాలి. ఆట పాట అన్నిటిలోన ఆరితేరాలి. పుట్టినరోజుకు రారండి, దీవెనలెన్నో ఇవ్వండి, మా ముద్దుల తండ్రి అగస్త్య బాబుకు హారతులివ్వండి. అందమైన చంద్రుడిలాగా వెలగాలి నీ మోము, మల్లె మందారాలన్నీ అడగాలి నీ నవ్వు. అందమైన చంద్రుడిలాగా వెలగాలి నీ నోము, మల్లె మందారాలన్నీ అడగాలి నీ నవ్వు. అల్లరి బాగా చేసేవు, అందరినీ మురిపించేవు. అల్లరి బాగా చేసేవు, అందరినీ మురిపించేవు. చిలుక పలుకుల మాటలతోటి మైమరపించేవు. చిలుక పలుక మాటలతోటి మైమరిపించేవు. పుట్టినరోజుకు రారండి, దీవెనలెన్నో ఇవ్వండి, మా ముద్దుల తండ్రి అగస్త్య బాబుకు హారతులివ్వండి. అమ్మంటే నీకెంతో అనురాగం మా తండ్రి, అమ్మంటే నీకెంతో అనురాగం బంగారం, నాన్నంటే నీకెంతో ఆప్యాయత మా బాబు. అమ్మంటే నీకెంతో అనురాగం బంగారం, నాన్నంటే నీకెంతో ఆప్యాయత మా బాబు. ముద్దులు ఎన్నో ఇచ్చేవు, మురిపాలెన్నో పంచేవు. ముద్దులు ఎన్నో ఇచ్చేవు, మురిపాలన్నీ పంచేవు. పచ్చ పచ్చగా పది కాలాలు వర్ధిల్లాలి తండ్రి. పుట్టినరోజుకు రారండి, దీవెనలెన్నో ఇవ్వండి, మా ముద్దుల తండ్రి అగస్త్య బాబుకు హారతులివ్వండి.
శతమానం భవతి అంటూ దీవించును ఆ బ్రహ్మ, దీర్ఘాయురస్తనుచు వరమిచ్చును ఆ విష్ణు, ఆయురారోగ్యంబులను అందించునుగా శివుడు, ఆయురారోగ్యంబులను అందించునుగా శివుడు. అమ్మమ్మ నానమ్మ తాతయ్యల ఆశీస్సులు పొందాలి, ఎక్కడ ఉన్న వారి ఆశీస్సులు నీకు రావాలి. పుట్టినరోజుకు రారండి, దీవెనలెన్నో ఇవ్వండి, మా ముద్దుల తండ్రి అగస్త్య బాబుకు హారతులివ్వండి, హారతులివ్వండి.